కోర్టులో కేసు క్లోజ్ చేయడంతో జానకి బయటకు రాగానే గీతను చూసి గీత చంప పగలగొడుతుంది. అది చూసి గీత ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసి గణేష్ కూడా ఏం చేయలేక చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక జానకి గీత చంప పగలగొట్టడంతో అది చూసి మహారథి, జాగృతి, అఖిల్ అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యే వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక జానకి అయితే గీతతో ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు నన్ను ఎందుకు ఇంతలా మోసం చేశావు? నా కొడుకును నాకు తిరిగి తీసుకువస్తానని చెప్పి ఎందుకు నన్ను నువ్వు ఇలా మోసం చేశావు? నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. అబద్ధం చెప్పి నాకు మతి లేదని చెప్పి 25 ఏళ్ళుగా నేను పడుతున్న బాధకి శిక్ష వేసేసావు కదా. అసలు నన్ను మోసం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావు? ఎవరి కోసం చేసావు చెప్పు గీత అంటూ జానకి గీతని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న అఖిల్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో గీత అనవసరంగా వాళ్ళ అత్తయ్యతో మాటలు పడుతుంది అని చెప్పి అఖిల్ అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గణేష్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు, నా పరువు తీసావు కదా, నా కూతురు అబద్ధం చెప్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు, నువ్వు అబద్ధం చెప్పి ఈ కేసుని క్లోజ్ చేసేలా చేసావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జానకి మాత్రం నిలదీసి అడుగుతూ ఉంటుంది, నువ్వు నిజం చెప్పు, ఇదంతా కూడా ఎవరి కోసం చేసావు? ఆ మహారథి నువ్వు ఇద్దరు చేతులు కలిపి నన్ను మోసం చేశారు కదా, ఆ మహారథితో నువ్వు చేతులు కలిపావు కదా, ఆ మహారథి నువ్వు ఒక్కటే కదా అంటూ జానకి గీతని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మహారథి వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక గణేష్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. If you like this video, please subscribe.